ఒప్పందం ప్రకారంగా అతను వెళ్ళి తలుపు తీయలేదు. కొంచెం సేపు ఎదురు చూసి బాధపడుతూ అతని తల్లిదండ్రులు వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. ఇంకొంచెం గంట సమయం గడిచింది. ఆ తర్వాత ఆ అమ్మాయి యొక్క అమ్మ నాన్న వచ్చారు. వచ్చి తలుపు తడుతున్నారు, తలుపు తడుతున్నారు, తలుపు తడుతున్నారు. ఈ అమ్మాయి కళ్ళల్లోంచి నీళ్లు కారిపోతున్నాయి. క్షమించండి, నేను తలుపు తెరవకుండా ఆగలేను, ఏమనుకోవద్దని చెప్పేసి వెళ్ళి తలుపు తెరిచేసింది. ఆ రోజు అలా జరిగిపోయింది. కొన్ని రోజులు, ఒక సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత అమ్మ గర్భిణి. ఆ తర్వాత ఒక బాబు పుట్టాడు. అది చూసి ఆమె భర్త చాలా సంతోషంగా పార్టీ చేస్తాడు, అందరినీ పిలుస్తాడు, విందు ఇస్తాడు, పార్టీ చేస్తాడు. ఇంకొక 2 సంవత్సరాలు గడిచాయి. ఆ తర్వాత మళ్ళీ గర్భిణి అమ్మాయి పుట్టింది. ఈసారి చాలా గ్రాండ్ పార్టీ చేస్తాడు, చాలా అద్భుతంగా పిలుస్తాడు, పిలవనటువంటి స్నేహితులందరినీ పిలిచేస్తాడు, చాలా గ్రాండ్ పార్టీ చేస్తున్నాడు. ఆమెకు అర్థమవట్లేదు, ఏమండి ఇంతకుముందు బాబు పుట్టినప్పుడు ఇంతగా గొప్పగా సంతోషం మీరు వ్యక్తం చేయలేదు, ఇంత గ్రాండ్ పార్టీ చేయలేదు, ఇప్పుడు ఎందుకని ఇంత సంతోషం నాకు అర్థమవట్లేదంటే, నా కోసం భవిష్యత్తులో తలుపు తెరిచే నా కూతురు పుట్టింది అని చెప్తాడు. కూతురు చెయ్యి పట్టుకొని 20 సంవత్సరాలు నీతో పాటు ఉంటుందేమో, కానీ గుండె కద్దుకొని జీవితాంతం ఉంటుంది కూతురు. అంటే ఏంటి? ఈరోజు సమాజంలో ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఈరోజు సమాజంలో అమ్మాయి అంటే ఎంత అలుసుగా చూస్తున్నారో తెలుసా? ఈరోజు సమాజం పరిస్థితులు వింటే షాక్ అయిపోతారు. పెళ్లి చేసుకుందామని యువకులు అమ్మాయిలు లేరే, ఎందుకని? గర్భంలోని అబార్షన్లను చంపేస్తున్నారే. అమ్మాయి అంటే మైనస్, అబ్బాయి అంటే ప్లస్. ఎవడిచ్చాడండి ఈ లాంగ్వేజ్? ఎవడిచ్చాడు? ఎందుకు ఆ చులకన భావన? ప్రేమని మించినటువంటి ఇంకా విలువ ఏదైనా ఉందా? ప్రేమను మించిన ఆస్తి ఇంకేదైనా ఉందా? ఆ కూతురు పంచే ప్రేమలో ఉన్న అమూల్యమైన విలువను ఎప్పుడన్నా చూసావా? ఒకసారి ఆలోచించు. అలానే చెప్పేసి కుమారులు తల్లిదండ్రులను వద్దని వదిలేస్తారు, తలుపు తెరవరని చెప్పడం నా ఉద్దేశం కాదు. కుమారులు అలా లేరు, కొడుకులు అలా లేరు, అబ్బాయిలు అలా లేరు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. జీవితాంతం తల్లిదండ్రులను కేర్ చేస్తుంది ఎవరు? కూతురు వెళ్ళిపోయిన తర్వాత ఆ కుమారుడే కదా. కూతురు వెళ్ళిపోతుంది, జీవితాంతం తల్లిదండ్రులు మంచి చెడు చూస్తుంది ఎవరు? ఆ కుమారుడే కదా. అవును, ఆ కుమారుడే. కానీ నేటి సమాజ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. నేటి సమాజంలో తల్లిదండ్రులకు ఉన్న విలువ ఏంటి? నిజమైన తల్లిదండ్రులు మీరు చూడాలంటే వృద్ధాశ్రమాల్లో తప్ప ఇంకెక్కడా కనిపించడం లేదే. ఇది మన దురదృష్టం కాదా? ఓల్డ్ ఏజ్ హోమ్లో నిండిపోతున్నాయి. ఓల్డ్ ఏజ్ హోమ్ లేని సిటీ అంటూ లేదు అంటే అంతకన్నా దురదృష్టం ఇంకేమైనా ఉందా? తల్లిదండ్రులు ఉండాల్సింది వృద్ధాశ్రమాల్లో, ఓల్డ్ ఏజ్ హోమ్లోనా, మన ఇంట్లోనా? ఒక్కసారి ఆలోచించండి.
ఈరోజు మీ అందరితో నేను మాట తీసుకోవాలనుకుంటున్నాను. మాట ఇస్తారా? ఇస్తారా? ఇక్కడ ఉన్న వాళ్ళలో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పురుషుడు, ప్రతి ఒక్క అబ్బాయి లేచి నిల్చోండి. మీరందరూ మాట ఇవ్వాలి. నేను మాట ఇస్తాను, నేను మాట ఇస్తాను, మీరందరూ మాట ఇవ్వాలి. ఏమని? ఏ విధంగా అయితే మన తల్లిదండ్రులు మన బాల్యంలో మనల్ని పోషించారో ఆ విధంగా మన తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వారిని పోషించాల్సిన బాధ్యత నాది అని బాధ్యత తీసుకోవాలి. బాధ్యత తీసుకోవాలి. వారు వృద్ధాప్యంలో వచ్చినప్పుడు వారిని పక్కన పెట్టేసి వాళ్ళు వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేయనని వాగ్దానం చేయాలి. చేయాలా వద్దా? చేయండి, వాగ్దానం చేయండి. నేను నా తల్లిదండ్రుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంచను. ఏ విధంగానైతే నా బాల్యంలో నా తల్లిదండ్రులు నన్ను పోషించారో అలా నేను నా తల్లిదండ్రులు పోషించే ప్రయత్నిస్తాను. వాగ్దానం ఇస్తున్నారా? ఇస్తున్నారు. ఆ తర్వాత మీరు పెళ్లి చేసుకుంటారు. అక్కడ ఉన్న అమ్మాయి మీతో పాటు వచ్చేస్తుంది. అక్కడ ఉన్న అమ్మాయి మీతో పాటు జీవితం గడుపుదాం వచ్చేస్తుంది. అక్కడున్న అమ్మాయి యొక్క నాన్నకి కొడుకు లేరనుకోండి, మరి వారిని ఎవరు చూడాలి? వారిని ఎవరు చూడాలి? నా భార్య యొక్క తల్లిదండ్రులు కూడా నా తల్లిదండ్రులుగా భావిస్తాను. మాట ఇవ్వండి. నా భార్య యొక్క తల్లిదండ్రులు కూడా నా తల్లిదండ్రులుగా భావిస్తాను. చెప్పండి, నా భార్య యొక్క తల్లిదండ్రులు కూడాను నా తల్లిదండ్రులుగా భావిస్తాను. అవునా కాదా? మాట మీద నిలబడాలి. కూర్చోండి. అమ్మాయిలు నిల్చోండి. అమ్మాయిలందరూ నిల్చోండి. మాట ఇస్తారా? మనస్ఫూర్తిగా ఇస్తారా? ఇస్తారా? చెప్పండి. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడాను, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడాను నా భర్తని వారి తల్లిదండ్రుల నుంచి దూరం చేయను. ఎందుకంటే నా భర్త యొక్క స్వర్గము నా తల్లిదండ్రుల పాదాల కింద ఉంది కాబట్టి. నీ తల్లి పాదాల కింద నీ స్వర్గం ఉంది. నీ తండ్రి స్వర్గపు ద్వారాల్లో ఒక ద్వారము. నీ తల్లిదండ్రులకు సేవ చేసుకోకపోతే నీకు దారియే లేదు స్వర్గంలోకి వెళ్ళటం కోసం. దారే లేదు స్వర్గంలోకి వెళ్ళటం కోసం. Human relations. కూర్చోండి. నువ్వు ఎంత పెద్ద స్థాయికి వెళ్ళావు అన్నది కాదు, నువ్వు ఎన్ని కోట్లు సంపాదించావు అన్నది కాదు, నువ్వు ఎంత మిలియనేర్ అని కాదు, నిన్ను చూసి ఎంతమంది గర్వపడుతున్నారని కాదు, నీ స్థానం ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రుల హృదయంలో నీ స్థానం ఏంటో అది చూసుకో. నీ తల్లిదండ్రుల మనసులో నీ స్థానం ఎంత సంపాదించావో అది చూసుకో.
ఈ భూమి మీద తల్లిదండ్రుల మించిన రిలేషన్ అనేది మరొకటి లేదు. తల్లిదండ్రులు ఏం చేయాలి? తల్లిదండ్రులు ఏం చేయాలి? ఆరాధించాలా? కాదు. పూజించాలా? కాదు. ఆరాధించాల్సింది, పూజించాల్సింది పుట్టించిన దైవాన్ని. ఆరాధించాల్సింది, పూజించాల్సింది పుట్టించిన దైవాన్ని. తల్లిదండ్రులకు సేవ చేయండి, వారిని గౌరవించండి. నెక్స్ట్ మన సెషన్ ఒక 10 మినిట్స్లో క్లోజ్ అయిపోతుంది. Any objection? ఇబ్బందిగా ఉందా 10 నిమిషాలు కూర్చోవడం? కష్టంగా ఉందా? కూర్చుందామా? ఈ 10 నిమిషాలు మళ్ళీ జీవితంలో తిరిగి రాకపోవచ్చు. ఈ 10 నిమిషాలు జీవితంలో తిరిగి రాకపోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, మన రిలేషన్స్ మన తల్లిదండ్రులతో ఎలా ఉన్నాయి? అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ చనిపోయింది, ఇక అమ్మ లేదు. అల్లారు ముద్దుగా పెంచుకునేటువంటి అమ్మ ఇక లేదు. అంతా నాన్న పోషిస్తున్నాడు. ఎలాంటి చిన్న దెబ్బ కూడా తగలకుండా, ఎలాంటి బాధ అనేది అర్థం కాకుండా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు, కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. అమ్మ లేని లోటు తెలియకుండా నాన్న పాపను పోషిస్తున్నాడు. ఇది కావాలి నానా అంటే లేదు అనే మాట ప్రసక్తి లేకుండా ఏది అడుగుతా అది ఇస్తున్నాడు, ఎంతంటే అంత చేస్తున్నాడు, ప్రతి కోరిక తీరుస్తున్నాడు. అమ్మ లేని లోటు తెలియకుండా చేస్తున్నాడు. అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు. తనకు స్థాయికి మించిన స్కూళ్ళలో చదివిస్తున్నాడు. అయిపోయింది. తనకు స్థాయికి మించినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేయించాడు. అమ్మాయి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. అమ్మాయి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఒకరోజు అమ్మాయి కాలేజ్ నుంచి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసి, డాడీ డాడీ డాడీ, ఏంటమ్మా ఎలా ఉన్నావురా, ఏంట్రా తల్లి అంటే, డాడీ నాకు కొత్త ఫోన్ కావాలి డాడీ. అరే ఎందుకురా, నీ దగ్గర ఫోన్ ఉంది కదరా, నీ దగ్గర ఫోన్ ఉంది కదమ్మా. లేదు, మా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఐఫోన్ ఉంది, నాకు కూడా ఐఫోనే కావాలి, నాకు కూడా ఐఫోనే కావాలి. ఇప్పుడున్న ఫోన్ బాగానే ఉంది కదా. లేదు లేదు, నాకు నామోషి ఉంది, చిన్న ఫోన్ పట్టుకుని నేను కాలేజీకి వెళ్ళాను, నాకు ఐఫోన్ కావాలి, నాకు పెద్ద ఫోనే కావాలి, మా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఐఫోన్ ఉంది, నాకు అదే కావాలి. సరే కొని పెడతాను, కానీ ఇప్పుడు అవ్వదురా, ఒక్క 2 నెలలు ఓపిక పట్టు, 2 నెలల తర్వాత నేను కొనిపిస్తాను. మొదటిసారిగా లేదు అన్న మాట వినింది, కాదు అన్న మాట వినింది జీవితంలో. 2 నెలల లేదు నాకు నెక్స్ట్ మంతే కావాలి. సరేరా నేను ట్రై చేస్తాను, నెక్స్ట్ మంత్ నేను కొనిపిస్తున్నాను, ఓకేనా మాటనా? ఓకే ఓకే నేను ట్రై చేస్తాను, ఓకే అయిపోయింది. రెండో రోజు నాన్న తన రూమ్లో కూర్చున్నాడు. సడన్గా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న యొక్క బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. నాన్న బెడ్ మీద కూర్చొని ఏదో రాస్తున్నాడు. అమ్మాయి లోపల రాగానే వెంటనే పేపర్ ఫోల్డ్ చేసేసి పక్కన టేబుల్ ఉన్న డ్రాలో పెట్టేశాడు. డాడీ ఏం చేస్తున్నావు? ఏం లేదు లేరా, ఏదో ఆఫీస్ వర్క్ చేస్తున్నానులే. ఏదో దాచేస్తున్నావేంటి? ఏం దాచేస్తున్నావు? నేను రాగా లోపల పెట్టేస్తున్నాండి. లేదురా, నీ ముందు ఆఫీస్ వర్క్ ఎందుకు చేయాలి అని చెప్పేసి తీసి పక్కన పెట్టేస్తున్నాను, ఏం లేదులే. సరే డాడీ నేను కాఫీ చేస్తాను తాగుదాం రా.
సరే పద కాఫీ తాగుదామని చెప్పేసి ఇద్దరు వెళ్ళేసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని కాఫీ తాగుతున్నారు. అమ్మాయి ఉంటుంది, డాడీ నీకు విషయం తెలుసా, మా ఫ్రెండ్ ఉంది కదా సంధ్య, వాళ్ళ డాడీ వాళ్ళకి స్కూటీ కొనిపించాడు. అందరి దగ్గర వెహికల్స్ ఉన్నాయి, మా ఫ్రెండ్ సంధ్య కూడా వెహికల్ వచ్చేసింది స్కూటీ, నాకు కూడా స్కూటీ కావాలి డాడీ, నాకు కొనిపించావా? అరే ఇప్పుడు పరిస్థితి బాగాలేదురా, తర్వాత చూద్దాంలే, అంత డబ్బులు ఏం అవసరం లేదులే, ఒక 5,000 కడితే స్కూటీ ఇచ్చేస్తారు, తర్వాత ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు, ప్లీజ్ రా తర్వాత చూద్దాంలేరా. షీ పో డాడీ. ఆ రోజు అయిపోయింది. సరే స్కూటీ కాదు కానీ ల్యాప్టాప్ అని కొనిపించు, ఇంట్లో బోరు కొట్టేస్తుంది, బయట కూడా వెళ్ళనివ్వను నన్ను ఎక్కడికి కూడాను, నాకు ల్యాప్టాప్ కొనిపించు, నీకేం కావాలన్నా ఒక 2 నెలలు ఓపిక పట్టు, తర్వాత చూద్దాం. అయిపోయింది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు గడిచిపోయి 4 రోజుల తర్వాత నాన్న ఇంట్లో ఉన్నాడు, ఆఫీస్ నుంచి వచ్చేసాడు. అమ్మాయి లేటుగా కాలేజ్ నుంచి ఒక అర్ధగంట లేటుగా వచ్చేసింది. కాలింగ్ బెల్ నొక్కింది, డోర్ ఓపెన్ చేశాడు. అమ్మాయి వచ్చేసి, డాడీ నీకు విషయం తెలుసా, మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము టూర్కి వెళ్తున్నాం 2 డేస్ కోసం. టూర్కి వెళ్తున్నారా? అవును డాడీ, 2 డేస్ తర్వాత మేము బయలుదేరుతున్నాం, 2 డేస్ ట్రిప్, నేను కూడా వెళ్తున్నాను. అవునా, ఎంత కావాలరా? 6,000 రూపీస్ కావాలి. 6,000 కావాలి, ఖర్చుల కోసం 4,000, 5, 10,000. అరే నెక్స్ట్ టైం వెళ్దులే, ఇప్పుడు పరిస్థితి బాగాలేదు. చీ డాడీ, మొన్న ఫోన్ అంటే కాదు, ల్యాప్టాప్ నువ్వు అసలు నువ్వు మొత్తం మారిపోయావు డాడీ, నువ్వు ఇంత ముందు రాలేవు, నా ఇష్టం గురించి నువ్వేం పట్టించుకోవట్లేదు, నువ్వు మారిపోచ్చి నేను ఇంత మాట్లాడు, బ్యాడ్ డాడీ బ్యాడ్ డాడీ అని చెప్పేసి బుక్స్ పక్కన విసిరేసి తన రూమ్లోకి వెళ్ళేసి ధన్ అని డోర్ పెట్టేసుకుంది. నాన్నకి భయం వేసింది. వెంటనే పరిగెత్తు, అమ్మా ఏమైందిరా, అరే ఏంట్రా డోర్ తీరా, డాడీ నువ్వు నాతో మాట్లాడుతూ ఛీ కట్టేఫ్. ఒకరోజు గడిచిపోయింది, 2 రోజులు గడిచిపోయాయి, 3 రోజులు గడిచిపోయాయి, మాట్లాడలేదు. తన మానవ తను వెళ్తుంది, తను వస్తుంది కాలేజీకి, మాట్లాడలేదు. నాన్న తట్టుకోలేకపోతున్నాడు, బాధ బాధ బాధ. మూడో రోజు డోర్ తట్టి, అరే నీకోసం ఇష్టమని స్వీట్ చేశాను రా, బయటికి రా. డాడీ ఇంకా నా ఇష్టానికి వాల్యూ లేదు, నా ఇష్టాన్ని పట్టించుకునేవాడు లేడు, నా ఇష్టాలన్నీ చంపేసుకున్నాను, నాకే స్వీట్ వద్దు. బయటకు వచ్చేసాడు. ఒక 2 గంటలు గడిచిపోయింది, రాత్రి 9 అయింది. అమ్మాయి రూమ్లో ఉంది. వెళ్ళేసి డోరు నాక్ చేశాడు, రెస్పాన్స్ లేదు. మళ్ళీ నాక్ చేశాడు, రెస్పాన్స్ లేదు. మళ్ళీ నాక్ చేశాడు. డాడీ ప్లీజ్ don't disturb అన్నది. తను వచ్చేసాడు. రాత్రి గడిచిపోయింది. రెండో రోజు ఉదయం అమ్మాయి కళ్ళు తెరిచేసరికి వాచ్ మీద కన్ను పడింది. 8:30 అయిపోయింది. 8:30 కాలేజీకి లేట్ అయిపోయింది. ఇదేంటి డాడీ నన్ను నిద్ర లేపుతారు కదా, ప్రతిరోజు 5 గంటలు డోర్ నాక్ చేస్తారు కదా, ఎందుకు నిద్ర లేపలేదు? అదేంటి డాడీ కూడా ఆఫీస్కి వెళ్ళలేదా, వెళ్ళిపోతారు కదా 8 o'clock. Doubt వచ్చింది. బెడ్షీట్ తీసి పక్కన పడేసింది. వచ్చింది, డాడీ బెడ్రూమ్ పక్కన ఉంది. వెళ్ళి చూస్తే డోర్ ఓపెన్ చేసే ఉంది. లోపల చూస్తే నాన్న బెడ్ మీద పడిపోయి ఉన్నాడు.
దగ్గరికి వెళ్ళింది. తన చెస్ట్ మీద కీస్ పెట్టున్నాయి, పక్కన టేబుల్ యొక్క cupboard keys, table drawer keys ఉన్నాయి. కీస్ చేసింది, డ్రా ఓపెన్ చేసింది, తీయగా దాంట్లో లెటర్ ఉంది. తనకు తెలియకుండానే వెంటనే లెటర్ తీసుకుంది, తెలవటం ఓపెన్ చేసింది, అక్కడే నిల్చుంది, చదవటం మొదలుపెట్టింది. అమ్మ నా బంగారం, నాకు కొన్ని రోజుల నుంచి చెస్ట్లో బాగా పెయిన్ వస్తుందిరా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, డాక్టర్ గారు అన్నారు సివియర్ ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం, వెంటనే ఆపరేషన్ చేయాలి, చాలా సీరియస్గా ఉందని చెప్పారు. నేను నీకు చెప్పలేకపోయాను, నువ్వు చెప్తూ నువ్వు ఎక్కడ బాధపడతావో ఎక్కడ భయపడతావో అని నేను నీకు చెప్పలేదు. ఆపరేషన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ పెట్టేస్తే ఆపరేషన్ అవుతుంది, కానీ ఒకవేళ ఫెయిల్ అయిపోతే నీ భవిష్యత్ ఏంటి, నీ గురించి ఎవరు పట్టించుకుంటారు అని చెప్పేసి ఆపరేషన్ వద్దనుకుని నిర్ణయం చేసుకున్నాను. నీకోసం మనకి ఇల్లు లేదు, ఒకవేళ నాకేమైనా అయిపోతే నువ్వు రోడ్డు మీద పడిపోతావు, ఉన్నదే కిరాయిలు అని చెప్పేసి నీ పేరు మీద ఇల్లు కొన్నాను రా, నా బ్యాంకులో నా డబ్బులని బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేశాను.